నమస్తే friends, welcome to Shahin kitchen. ఈరోజు మనము చింతపండు లేకుండా నూనె వంకాయ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. నేనైతే త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వంకాయలు ఈ సైజులో, చిన్న సైజులో నేను తీసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా వాష్ చేసుకొని వాష్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుందామండి. రెండు ఎర్రగడ్డలు తీసుకున్నాను, ఇలా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా, కొబ్బరి పేస్ట్ చేసుకున్నానండి, పచ్చి కొబ్బరి పేస్ట్. దీంట్లో రెండు టమాటాలు చిన్నవి, అలాగే కొద్దిగా చెక్క, రెండు లవంగాలు వేసుకున్నానండి. వేసుకొని మిక్సీ పట్టాను. నేను వంకాయలు కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో ఒక నానబెట్టానండి. నీళ్ళలో వేసుకుందాము, ఎందుకంటే ఇది వేసుకోవడం వల్ల నల్లబడవు, అలాగే చేదు వాసన కూడా రాదండి. మూత పెట్టుకుందాము. ఇప్పుడు ప్రాసెస్ విధానం చూద్దామండి. ముందుగా four table four table spoon oil వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఎర్రగడ్డలు కట్ చేసిన ఎర్రగడ్డలు వేసుకొని ఫ్రై చేసుకుందాము. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనము వంకాయలు వేసేసుకుందామండి. అందులోనే సరిపడా ఉప్పు వేసుకొని ఒక మూడు నిమిషాలు బాగా మగ్గనిద్దాము అండి. బాగా మగ్గనిన తర్వాత మనం మసాలాలు వేసేసుకుందాము. కొద్దిగా మగ్గాయండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ కారం వేసుకుందాము. కొద్దిగా పసుపు, అలాగే మసాలా బాగా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసి బాగా మగ్గనిద్దాము. బాగా కలుపుకున్నాక వాటర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గనిద్దామండి. సాఫ్ట్గా ఉడికే వరకు మగ్గనిద్దాము.
మసాలా బాగా వేగిపోయిందండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకుందాము. వేసుకుని ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడికించుకుందామండి. ఇది దోశలోకి, అన్నంలోకి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా మనము ఇలాగే పంపించవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కొత్తిమీర బాగా కలిపి మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చూస్తూ ఉండండి, ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కర్రీ తొందరగా ఉడికిపోయిందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. చూస్తారు కదండి, బాగా మెత్తగా ఉడికిపోయింది. అంతేనండి, చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక బౌల్లో మనము సర్వ్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, అంతే ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you friends.